ఓం మహాగణపతే నమః. జూలై ఆరవ తేదీ నుంచి జూలై పన్నెండవ తేదీ వరకు ఉన్నటువంటి రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. ధనుసు రాశి వారికి ఈ వారంలో ఉన్నటువంటి ఫలితాలు కనుక మనం ఒకసారి చూసినట్టయితే ధనుసు రాశి వారికి ముఖ్యంగా ఈ వారంలో రెండవ భాగంలో చాలా చక్కటి ఫలితాలు కనిపిస్తున్నాయి. అయితే మొదటి భాగం కనుక ఒకసారి చూసినట్టయితే ఆదివారం, సోమవారం, మంగళవారం ఈ మూడు రోజుల్లో ముఖ్యంగా పనులు అనేవి చాలా నెమ్మదిగా జరుగుతాయి. తండ్రి గారితో కానీ సంతానంతో కానీ కాస్త సమస్యలు, గొడవలు ఉండేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. నేను ఎంత హార్డ్ వర్క్ చేసినా కూడా నాకు అంతగా ఫలితము రావట్లేదు, అంతగా గుర్తింపు రావట్లేదు అనేటటువంటి బాధ మిమ్మల్ని కాస్త ఇబ్బంది పెట్టేటటువంటి అవకాశాలు మనకి ఈ మూడు రోజుల్లో కనిపిస్తున్నాయి. ఆదివారము, సోమవారము, మంగళవారం. అదేవిధంగా దైవభక్తి అనేది కూడా పెరుగుతుంది. ఆలయ సందర్శన చేసేటటువంటి అవకాశాలు మనకి ఈ మూడు రోజుల్లో గోచరిస్తున్నాయి. ఇక బుధవారము, గురువారం ఈ రెండు రోజులు, అదేవిధంగా శుక్రవారం, శనివారం ఈ దాదాపు మంగళవారం మధ్యాహ్నం నుంచి మొదలుకొని బుధవారము, గురువారము, శుక్రవారం, శనివారం ఈ నాలుగు రోజులు చాలా చక్కటి ఫలితాలు ధనుసు రాశి వారికి గోచరిస్తున్నాయి. ముఖ్యంగా ఈ నాలుగు రోజులు వృత్తికి సంబంధించిన విషయాలు, మీరు చేస్తున్న పనిచేసే చోట జాబ్ రిలేటెడ్ మ్యాటర్స్ కానీ అవి చాలా అనుకూలంగా ఉన్నాయి, ధనలాభంగా ఉన్నాయి, సోషల్ లైఫ్ బాగుంటుంది, స్నేహితులతో ఆనందంగా గడుపుతారు, నూతన ప్రాజెక్ట్స్ మొదలు పెట్టగలుగుతారు. అదేవిధంగా అన్ని విషయాల్లో ధనలాభం కనిపిస్తుంది, సక్సెస్ అనేది కనిపిస్తుంది, మానసికంగా సంతోషంగా ఉంటారు, సమాజంలో గౌరవం మర్యాదలు పెరుగుతాయి. అదేవిధంగా అన్ని విషయాల్లో లాభదాయకంగా కనిపిస్తుంది. కాబట్టి మనము చూసినట్టయితే ఈ ఓవరాల్గా ధనుసు రాశి వారికి మంగళవారం మధ్య మంగ మధ్యాహ్నం నుంచి మొదలుకొని దాదాపు శనివారం వరకు చాలా చక్కటి ఫలితాలే, అనుకూలమైనటువంటి రోజులుగానే చెప్పవచ్చు. అయితే మొదటి రెండున్నర రోజులు ప్రతికూలమైనటువంటి ఫలితాలు ముఖ్యంగా తొలగిపోయే అనుకూలత అనేది పెరగడానికి కాస్త మీరు వర్క్లో ఫోకస్ చేయండి, కాన్సన్ట్రేషన్ చేయండి. అదేవిధంగా ఆదిత్య హృదయాన్ని పఠించండి, సోమవారం మనకు మహాశివుణ్ణి ఆరాధించండి. తద్వారా ధనుసు రాశి వారికి చక్కటి ఫలితాలు కలుగుతాయి. ఈ మాసంలో మనం ముఖ్యంగా జరుగుతున్నటువంటి కొన్ని విషయాలు కనుక మనం ఒకసారి గమనించినట్టయితే జూలై పదవ తేదీన మనకు గురు పౌర్ణమి అనేది వస్తుంది. కాబట్టి ఇది గురు పౌర్ణమి రోజు కనుక మనం కొన్ని రెమిడీస్ కనుక చేసుకున్నట్టయితే చక్కని ఫలితాలు అన్ని రాశుల వారికి కలుగుతాయి. అందులో కనుక మనం చూసినట్టయితే ఈ గురు పౌర్ణిమ మనకు జూలై పదవ తేదీ రోజు కలుగుతుంది. ఆ రోజు మనము గురువుల సమానులైన వారు, ఈ గురు పౌర్ణిమ జూలై పదవ తేదీ రోజు జరుగుతుంది. ఆ రోజు గురు సమానులైన వారు కానీ లేదా మీ గురువులను కానీ పూజించడం వల్ల, వారి యొక్క ఆశీస్సులు తీసుకోవడం వల్ల చక్కటి ఫలితాలు కలుగుతాయి. తద్వారా మనకి గురుగ్రహం యొక్క బలం కూడా చేకూరుతుంది. ముఖ్యంగా చూసినట్టయితే మీ యొక్క ఈరోజు ఎవరైనా ఆధ్యాత్మికత గురువు కనుక మీకు ఉన్నట్టయితే ఆ గురువును పూజించండి. లేదా వారికి ముఖ్యంగా పసుపు రంగు పూలు కానీ లేదా పసుపు వస్త్రాలు కానీ అదేవిధంగా స్వీట్స్ కానీ సమర్పించి వారికి ఆశీర్వాదాలు తీసుకున్నట్టయితే చక్కటి ఫలితాలు అనేవి ఈరోజు కలుగుతాయి. అదేవిధంగా ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః అనేటటువంటి మంత్రాన్ని కూడా ఈరోజు జపించుకున్నట్టయితే చక్కటి ఫలితాలు అనేవి కలుగుతాయి. అంతేకాకుండా బ్రాహ్మణులకు కూడా వస్త్రధారణం కానీ